హలో గాయ్స్, అందరికీ happy వినాయక చవితి. ఈ ఇయర్ చాలా మంచిగా చేసిర్రు డెకరేషన్ అయితే. అన్ని ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే వినాయకుడు కూడా చాలా చిన్నగా అయినా చాలా క్యూట్గా చాలా అందంగా ఉన్నాడు కదా. మధ్యలో పెట్టిన లైట్ కూడా ఎప్పుడు పెట్టలే, ఈ ఇయరే పెట్టినాం, అందుకే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. మాకైతే డెకరేషన్ కానీ గణేశుడు కానీ చాలా బాగా నచ్చాడు. ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ అయిపోతుంది చూడండి. పూజ స్టార్ట్ చేసింది నైన్ పిఎంకి. సో నైట్ అయిపోయింది కదా, వస్తారో రారో అని అనుకున్నాము, కానీ పర్లేదు బాగానే మంది వచ్చిర్రు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం ఎవ్రీ ఇయర్ గణేషుల పండుగ ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తూనే ఉంటాం కదా. మా డాడీకి గణేశుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం. గణేషుని పెట్టేటప్పుడు మేము ఎవరి దగ్గర చందాలు తీసుకోము, మా ఓన్గానే మేము పెడతాము. ఇంకా మా డాడీ కూడా ఒక మాట అంటాడు, మనము గణేషునికి ఎంత పెట్టినా మనం తక్కువనే అని అంటాడు. మేము ఎప్పుడు గణేషుని తీసుకున్నా ఇలా ప్రశాంతంగా కూర్చునే విగ్రహాన్ని తీసుకుంటాము. మనము వినాయక చవితి రోజు ఎందుకు చంద్రుని చూడొద్దో పంతులు గారు చెప్తారు, వినండి.
ఒకానొక సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడు ఇద్దరు కూర్చొని వాళ్ళ కుమారులైన ఇద్దరు కుమారస్వామి గణపతి విజ్ఞాధిపత్యాన్ని అందజేయాలని చూస్తారు. విజ్ఞాధిపత్యం అంటే రాజ్య బాధ్యతలు అప్పచెప్పడానికి ఇద్దరు ఎవరు సమర్థులు చూడ్డానికి ఇద్దరిని కూర్చోబెట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి పుణ్య నదులు ఉంటాయి, ప్రతి నదికి వెళ్ళి స్నానం ఆచరించి ఎవరైతే తొందరగా నా దగ్గరకు వస్తారో వాళ్ళకు విజ్ఞాధిపత్యాన్ని అందజేస్తాను అని ఒక పరీక్ష పెడతారు. అప్పుడు కుమారస్వామి తనకు వాహనం నెమలి తీసుకొని తొందరగా వెళ్ళిపోతాడు. వినాయకుడు మాత్రం అక్కడే చిన్న మొహం వేసుకొని అక్కడే కూర్చొని ఉంటాడు. ఎందుకు కారణము అంటే ఆ కుమారస్వామికి నెమలి వాహనం గనక తను తొందరగా వెళ్ళిపోయి చేసుకొని రావచ్చు అన్నట్టు తొందరగా వెళ్తాడు. వినాయకుడు మాత్రం తన తన పార పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ప్రశ్న వేస్తాడు. స్వామి, నేను ఆ ఎలకనెక్కి ఎంత దూరం వెళ్ళాలి, ఎన్ని నదులకు వెళ్తాను, అలాంటి పరీక్ష నాకు తగునా అని బాధపడుతూ ఉంటాడు. నేను మీ మా తల్లిదండ్రుల చుట్టుముట్టు తిరుగుతూ ఉంటాను, దీనికి వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది నాకు ఇవ్వండి చాలు, మిగతాది ఆ పుణ్యనదిలో వచ్చే స్థానం చేసే పుణ్యం నాకొద్దు, మీ చుట్టూ తిరుగుతూ ఉంటాను నేను, దానికి వచ్చే ఫలితం మాత్రం నాకు ఇవ్వండి అని తల్లిదండ్రుల చుట్టుముట్టు నమస్కారం చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. దాని ప్రభావంగా కుమారస్వామి ఎక్కడైతే వెళ్ళి స్నానం చేస్తూ ఉంటాడో అక్కడ గణపతి అంతకంటే ముందే స్నానం చేసి వచ్చినట్టు కనబడుతూ ఉంటుంది. అలా కుమారస్వామి ఎక్కడెక్కడికైతే వెళ్తాడో అక్కడ స్నానం చేసి వస్తుంటాడో అక్కడి గణపతి అంతకంటే ముందే స్నానం చేసి వస్తున్నట్టుగా కనబడుతుంది. అలా కుమారస్వామి అన్ని నదులు పుణ్యస్నానం చేసి వచ్చేసరికి గణపతి పార్వతీ పరమేశ్వరు ముందర కూర్చొని ఉంటాడు. అప్పుడు ఆశ్చర్యపోయిన కుమారస్వామి అన్ని విధాలుగా అన్నయ్యే తగినవాడని ఆ విజ్ఞాధిపత్యాన్ని తమ్మునికే అన్నగారికే ఇవ్వమని చెబుతారు. ఆ రోజు ఏముంటుంది, ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఉంటుంది. విజ్ఞాధిపత్యాన్ని అందజేయాలని ఎంతోమంది రాజులు మునులు ప్రతి ఒక్కరూ వచ్చి అవి ఆ గణపతికి ఇష్టమైన కురుములు ఉండ్రాళ్ళు ఎన్నో రకాల తీపికరమైన పదార్థాలు ఇస్తారు. అలా అలా భుజ నిండా భుజించి భుక్తాయాసంతో, భుక్తాయాసం అంటే తినేదానికంటే ఎక్కువ తినేదాన్ని ఎక్కువ తింటే అయ్యేది భుక్తాయాసంతో బాధపడుతూ తన వాహనానికి కొంత పెట్టి కైలాసం వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా తన తల్లిదండ్రులు అడ్డు రాగానే తనకు నమస్కారం చేయాలని వంగపోతుంటే వంగడానికి కూడా చేత కాకుండా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు శివుడి తల మీద ఉన్న చంద్రుడు చూసి పకపకా నవ్వుతాడు. ఆ నవ్వు వలన ఈ మన గణపతి పొట్ట పగిలి తన కడుపులో ఉన్న ఉండాలన్నీ బయటికి వచ్చి బాధపడుతూ మూర్ఛ పడిపోయి ఉంటాడు. అలా పడిపోవడం చూసి తన పార్వతీదేవి ఈ విధంగా ప్రశ్న వేస్తుంది. ఆ చంద్రుణ్ణి చూసి, నీ దిష్టి తగిలి నా కుమారుడు ఈ విధంగా అయ్యాడు కాబట్టి నిన్ను చూసిన వారందరూ కూడా నీ లాపనిందరుగాక అని శాపం ఇస్తుంది. అలా శాపం ఇచ్చిన తర్వాత ఒకానొక నాగ నాగరత్నమును కడుపులోకి పంపించి తనకున్న మళ్ళీ గణపతికి పునర్జన్మనిస్తారు. మళ్ళీ గణపతి బతికి బయటికి వస్తాడు. అలా బాధపడుతూ ఉండగా ఈ పార్వతీదేవి ఇచ్చిన శాపమంతా ముళ్ళకందరికీ తెలిసి రాజ్యమంతా తెలిసిన వారై వారందరూ హాడావిడిగా పార్వతీ దగ్గరికి వస్తారు. పార్వతీదేవి దగ్గరికి వచ్చి నీవు ఇచ్చిన ఏదైతే ఆ శాపం ఉన్నదో ఆ శాపం వలన ముళ్ళు ఎవరు బతకలేరు. ఏదో ఒక రోజు ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో చంద్రుణ్ణి తప్పకుండా చూస్తాము. ఆ విధంగా కష్టాల పాలవ్వడము మాకు ఎవరికీ సరికాదు అని బాధపడేసరికి అదే సమయంలో తన కుమారుడు గణపతి కూడా బతికి ఉంటాడు, చక్కగా ఆడుకుంటూ ఉంటాడు. కాబట్టి పార్వతీదేవి సంతోషించిందై నా నా కొడుకును చూసి ఏ ఏ రోజైతే నవ్వారో, నా కొడుకు అవస్థపడ్డాడో ఆ రోజు మాత్రం చంద్రుడిని చూడకుండా ఉండండి, మిగతా సమయంలో చూసుకోవచ్చు అని ఒకానొక ఉపశమనాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఒకవేళ మర్చిపోయి అనుకోకుండా చూసినట్లయినా కూడా ఆ గణపతిని పూజ చేసుకొని ఎంతో అశ్ర అశ్రద్ధ పడకుండా అంగరంగ వైభవంగా షోడశ ఉపచారంగా పూజ చేసుకొని ఆ అక్షతలు తల మీద చల్లుకున్నట్లయితే అనుకోకుండా చంద్రుణ్ణి చూసినా కూడా నీలాప నీలాపనిందల నుంచి బయటపడవచ్చు అని ఈ విధంగా చెప్పించిన వాడు ఆయన.
ఇంకా వినాయకుడికి ఎందుకు గుంజీలంటే ఇష్టమో పంతులు గారు చెప్తారు, వినండి.
ఆయన చేతిలో ఉన్న విష్ణు చక్రాన్ని మింగుతాడు. ఎవరు? గణపతి మింగుతాడు. మింగి మింగితే బ్రహ్మదేవుడు ఏం చేయాలి? అది లేకుంటే ఆయన పని కాదు. ఈయనేంది మింగిండు, నా నా విష్ణు చక్రం ఎట్లా మింగిండు అని ఆశ్చర్యపోయి తన ముందు రెండు చెవులు పట్టుకొని కిందికి మీదికి కూర్చుంటాడు. అది గుంజిల్లో తర్వాత వచ్చింది ఆయన చేసే పని. అంటే అట్లా ఏమైనా విచిత్రంగా చేస్తున్నాడు బ్రహ్మదేవుడు అని మామ మామ విచిత్రంగా చేస్తున్నాడు అని పక్కపక్క నవ్వుతాడు. ఆ నవ్వినప్పుడు అనేది విష్ణు చక్రం బయటపడుతుంది. అంటే మనం గుంజీలు తీస్తే గణపతి నవ్వుతాడు కాబట్టి గుంజీలు తీస్తారు.
దేవుడికైతే హారతి ఇచ్చేసిన తర్వాత పంచామృతం తాగేసి ఇంక అందరికీ పంచేసి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది కదా. ప్రసాదాలు అయితే మా మమ్మీ పులిహోర చేసింది, నేనేమో పాల తాలికలు చేసిన. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంతే ఇంకా వీడియో వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.